మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor M L V Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ ముప్పై వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన phone numbers eight nine triple seven three one two five eight మరియు seven six double nine six double nine four double nine. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
నమస్కారం, sitinews teluguకి స్వాగతం. దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్న ఆరో అంతస్తులో ఈవో సీనా నాయక్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఈవో సీనా నాయక్ మాట్లాడుతూ శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో నిర్మించిన నవగ్రహ మండపం పునఃప్రతిష్ఠ కార్యక్రమం జూన్ మూడు, నాలుగు, ఐదో తేదీలో జరుగుతుందని చెప్పారు. దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, అన్నదాన భవనం, లడ్డూ తయారీ భవనం దసరా నాటికి వినియోగంలోకి తీసుకుని రావడానికి యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కోటేశ్వరరావు, ఉప ప్రధాన అర్చకులు కోటా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ టైమింగ్లో లేవన్నమాట. పదకొండు గంటల ముప్పై నిమిషాలు అది అర్థం చేసుకోవాలి. రీసౌండ్ బాగా. జై దుర్గా భవాని. దాదాపు రెండు వారాలు ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాక చాలా విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా తెలుసుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ గత రెండు వారాల నుంచి గమనించిన దాంట్లో ఏవైతే మనకు ప్రత్యేక అధికారులు కావచ్చు, విఐపి ప్రోటోకాల్ కావచ్చు, ముఖ్యంగా సాధారణ భక్తులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో, అదేవిధంగా మనకు ప్రతి రోజు అమ్మవారికి మహా నివేదన మరియు శుద్ధి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ క్రమంలో చాలామంది చంటి బిడ్డలతోటి వచ్చిన భక్తులు, వృద్ధులు, వికలాంగులు వాళ్ళు గంటల తరబడి క్యూలో వేచి ఉంటారు.
ఆ యొక్క అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పదకొండున్నర నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు విఐపి బ్రేక్ దర్శనం ఏదైతే ఉంటుందో విఐపి వాళ్లకు అవి ఖచ్చితంగా మనము దాన్ని కొద్దిగా క్రమబద్ధీకరించడం జరిగింది. ఇది మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరిగింది. ఇది నేను గమనించింది. రెండో ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే అన్ని దేవాలయాలకు ఒక ఎత్తైతే మన దేవాలయానికి సంబంధించి ఇంద్రకీలాద్రి పైన పార్కింగ్ సమస్య ఉంది. ఈ పార్కింగ్ సమస్యను మనం బయటపడాలంటే మనకు హోల్డింగ్ ఏరియా సీతమ్మ పాదాల వారి దగ్గర హోల్డింగ్ ఏరియా ఉంది. అక్కడ దాదాపు నాలుగు ఎకరాల స్థలం ఆల్రెడీ మనం తీసుకొని అక్కడి నుంచి బస్సెస్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువైపు టువర్డ్స్ మనకు టీటీడీ స్థలం ఏదైతే రెండు ఎకరాలు ఉందో అక్కడ కూడా మనకు పున్నమి ఘాట్ ఉంది. అక్కడ నుంచి కూడా బస్సెస్ మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఏ సుదూర ప్రాంతాల నుంచి ఉన్న వచ్చిన భక్తులు ఈ యొక్క ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ వారి యొక్క వాహనాలను పార్క్ చేసుకున్న తర్వాత వారికి ఓపిక ఉంటే బస్సుల్లో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దేవస్థానంలో ముఖ్యంగా మనకు నవగ్రహాల మంటపం పునఃప్రతిష్ఠ అనేది చేస్తున్నాము. అది మూడు నాలుగు ఐదో తారీఖులో మన వైదిక కమిటీ వారి ఆచార సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పరిశీలన చేసుకుని వారి యొక్క ఆధ్వర్యంలో వాటిని కూడా పునఃప్రతిష్ఠ అనేది కూడా ఐదో తారీఖుతో కంప్లీట్ చేసేసి మనకు నవగ్రహ మంటపం కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకు developmental activities, civil works, engineering works తీసుకుంటే మహా మనకు అన్నదాన సత్రము, లడ్డు పోటు, అదేవిధంగా పైన కొండ మీద వచ్చేసి ముఖ్యంగా మనకు ఈ పూజలకు సంబంధించినవి ఉన్నాయి. మహామంటపం అని పెద్ద రెండు ఫ్లోర్లలో గ్రౌండ్ ఫ్లోర్ మరియు ఫస్ట్ ఫ్లోర్ కట్టడం జరిగింది. ఈ వీటి ఈ పూజా మందిరం వచ్చేసి ఇంకొక రెండు వారాల్లో దానికి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. దసరాలోపు.
విజయవాడ ఐలాపురం హోటల్లో Republican Party of India media సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బిఆర్ అంబేద్కర్ మనవడు, Republican Party national president Bhimrao Yashwant Ambedkar, రాష్ట్ర ప్రెసిడెంట్ గా ఎన్నికైన రిటైర్డ్ ఐఆర్ఎస్ ఉప్పులేటి దేవి ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భీమ్రావ్ యశ్వంత్ అంబేద్కర్ అలాగనే ఉప్పులేటి దేవి ప్రసాద్ మాట్లాడారు.
దేవిప్రసాద్ గారు వారి యొక్క సన్మాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్. జాతీయ అధ్యక్షులు ఆర్పిఐ జాతీయ అధ్యక్షులకి మన రాష్ట్ర అధ్యక్షులు దేవిప్రసాద్ గారు మెమోటోని బహుకరిస్తా ఉన్నారు. మన ఏపీ ఆంధ్రప్రదేశ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. హలో దేవిప్రసాద్
రాష్ట్రానికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి మన జాతీయ అధ్యక్షులు ఆర్పిఐ బిఏ వారైనటువంటి యశ్వంత్ భీమరావు అంబేద్కర్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారికి నా యొక్క మరి ప్రగాఢ విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను. వారు నా మీద ఉంచినటువంటి ఈ బాధ్యతకి నేను న్యాయం చేస్తానని మరి సక్రమమైనటువంటి పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా, పార్టీ నియమావళిబద్ధంగా, పార్టీ మరి విధి విధానాల్ని మరి అనుసరించి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావటానికి, సామాజిక రాజకీయ మార్పులు తీసుకురావటానికి ఒక చైతన్యం అలాగే విప్లవం లాంటి ఒక మంచి మార్గాన్ని మరి నిర్దేశించడానికి నన్ను ఏర్పాటు చేసినందుకు మరి యశ్వంతరావు భీమరావు అంబేద్కర్ గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు నా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని నేను మరి దాన్ని పూర్తి చేస్తాను అనేటటువంటి మరి వారికి నేను తెలియజేస్తున్నాను, పూర్తి చేస్తానని. మరి ఈ విధమైనటువంటి బాధ్యత నా మీద ఉంచినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఇవాళ దేశంలో మనువాదులకి రాజ్యాంగవాదులకి మధ్య పోరాటం జరుగుతుంది.
పదకొండు సంవత్సరాల బీజేపీ పాలనలో దేశం అన్ని రంగాల్లోనూ వెనకపడిందని సిపిఎం రాష్ట్ర నాయకులు ఎం హరిబాబు అన్నారు. గుడివాడ సిపిఎం కార్యాలయంలో సమైక్యత సదస్సులో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం దేశంలో ప్రజల మధ్య మతం పేరుతో చిచ్చు పెట్టి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా ఆరోపించడం జరిగింది. అనంతరం పాకిస్తాన్ భారత యుద్ధాన్ని తానే నివారించానని, ఇరు దేశాల సరిహద్దుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటిస్తే మోడీ నోరు మెదిపే సాహసం చేయలేదని అన్నారు. కార్యక్రమంలో R C P Reddy, P Rajani, Surendra, minority నాయకులు తాజుద్దీన్, పలువురు లౌకికవాదులు పాల్గొన్నారు.
ఓకే.
ఉద్దేశం మనకు లేదు. కాకపోతే ఏంటంటే ఆమె కావాలని చెప్పుకున్నారు కాబట్టి ఇది తప్పనిసరి అయిపోయి ఆయన ఎవరు మొహమ్మద్ అలీ జిన్నా జిన్నా.
గుడివాడలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సదస్సు జరిగింది. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, మొన్న కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గాములో ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మంది పర్యాటకుల్ని హతమార్చిన చర్యని సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. అలాగే ఈ దేశంలో అట్లాంటి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి మూలాలను కనిపెట్టి ఉగ్రవాదాన్ని అణచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ఉగ్రవాదానికి సంబంధించినటువంటి అన్ని పారిశ్రామిక సంబంధించినటువంటి పరిష్కారాలను కూడా కనిపెట్టాలి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ఉగ్రవాదులను తుదముట్టించే ప్రయత్నం కంటే కూడా వారికి సంబంధించిన అనేక మందిని రకరకాల రూపాల్లో ఇప్పుడు జ్యోతి జ్యోతి మల్హోత్రా కానీ, డానిష్ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ పాకిస్తాన్ ఏజెంట్లుగా తయారైతే వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోతుంటే చూస్తూ ఉంటున్నారు. అట్లాగే ప్రధానమంత్రి మోడీ గారు కూడా అఖిలపక్ష సమావేశాలకి హాజరు కాకుండా బీహార్లో ఎన్నికల ప్రచారానికి పోవడం కూడా సరైంది కాదు. అట్లాగే ఇంతకు ముందు కూడా పార్లమెంట్ మీద దాడి చేశారు. అట్లాగే రైతాంగ ఉద్యమం సందర్భంగా త్రివర్ణ పతాకం బదులు ఎర్ర ఎర్రకోట మీద పతాకాన్ని ఎగరేయటం, ఇట్లాంటి దుష్ట చర్యలన్నీ ఈ కాలంలో పెరుగుతున్నాయి. కాబట్టి వీటిని తుదముట్టించడానికి ప్రభుత్వం సరైన పద్ధతుల్లో వాటిని చర్యలు తీసుకోవాల్సింది పోయి ఇతరితర ప్రాధాన్యతల పేరుతో ప్రతిదానికి మనం మతం రంగు పులిమి రాజకీయ లబ్ధి పొందాలనే దీంతో జరుగుతుంది. అది సరైనది కాదు. మనమంతా భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులమే. హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్లైనా ఎవరైనా సరే భారతీయులు. భారతదేశానికి స్వాతంత్ర్యం అప్పుడు కూడా హిందూ ముస్లిం అందరూ భాయి భాయి అనుకుంటూ పోరాడి భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చాం. అట్లాంటి సాధించబడిన స్వాతంత్ర్యాన్ని పరమత సహనంతో హిందువులు ముస్లింలు అన్ని మతాల వారు కలిసి చేయాలి. ఉగ్రవాదులకి మతం ఉండదు, వాళ్ళు ఎవరినైనా తుదముట్టించటము చంపేయటమే లక్ష్యంగా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో ప్రతి ఘటనకి మతం పులిమి చేయటం సమ సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం ఈ ఉగ్రవాదాన్ని తుదముట్టించడానికి చేయాల్సిన ప్రయత్నంలో పూర్తిగా విఫలమైందని చెప్పేసి అనుకుంటున్నాం. అట్లాగే భారతదేశానికి ఒక స్వతంత్ర విదేశాంగ విధానం ఉండేది. అట్లాంటిది అమెరికా అధ్యక్షుడు పాకిస్తాన్కి మనకి చర్చలు జరిపి ఆయనే యుద్ధం ముగించాం.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆదివారం సందర్భంగా శ్రీ అమ్మవారిని సుమారు ఇరవై ఐదు వేల మంది భక్తులు దర్శించుకుని అమ్మవారికి పాల పొంగుళ్లు, మొక్కుబళ్లు తీర్చుకున్నట్లు తెలిపారు. విచ్చేసిన భక్తులకి చల్లని మజ్జిగ అందించినట్లు తెలిపారు. కమలాపురం గ్రామానికి చెందిన శ్రీ తాడిశెట్టి రంగమన్నార్ భ్రమరాంబ దంపతులు శ్రీ అమ్మవారికి ఒక కేజీ పది గ్రాముల అంటే ఒక లక్ష పదివేల విలువ చేసే వెండి బిందెను అమ్మవారికి సమర్పించారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవాలయానికి ఈ రోజున వేలాది మంది భక్తులు శ్రీ అమ్మవారి దర్శనానికి ఇచ్చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉదయం జరిగే పూజా కార్యక్రమాల గురించి, ఈ రోజు జరగబోయే కార్యక్రమాల గురించి మా స్వామి వివరిస్తారు. ఈ రోజున ఉదయం పది గంటల ప్రాంతంలో మాజీ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, కైకలూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు వారు శ్రీ అమ్మవారి దర్శనానికి ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా ఒక భక్తులు వెండి బిందె కూడా బహుకరించడం జరిగింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా గుడ్లవల్లేరు ఎస్ఐ గారు వారి సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా దగ్గర ఉండి చూసుకోవడం జరుగుతుంది. ఈ రోజున తెలుగు జరగబోయే కార్యక్రమాల గురించి మా అర్చక స్వామి, ముఖ్య అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మవారి క్షేత్రంలో ఆదివారం కావడంతో ఈరోజు ప్రాతకాలమున అమ్మవార్లకు సహస్రనామ కుంకుమార్చనలు అనంతరము భక్తులకు దర్శనం దర్శనం కల్పించడం జరిగింది. ఈరోజు అమ్మవారి యొక్క సన్నిధిలో అన్నప్రాసనలు, వాహనం పూజలు, అష్టోత్తర సహస్రనామాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీమాత్రే నమః.
భక్తులకు చల్లటి మజ్జిగ, మంచినీరు, ఉచిత ప్రసాదం కూడా అందజేయట జరుగుతున్నది. శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.